పెద్దలు రాము గారు, గుడివాడ చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి మెజారిటీ రాము గారికి ఇచ్చి మీరందరూ కూడా దీవించారు. ఇది ఒక అద్భుతమైనటువంటి మెజారిటీ, గుడివాడ చరిత్రలో ఎప్పుడు కూడా రానటువంటి మెజారిటీ. మరి ఆయన విజయానికి వెనకుండి ఎంతో కృషి చేసినటువంటి మాజీ శాసనసభ్యులు వెంకటేశ్వరరావు గారు, అలాగే మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేసినటువంటి శ్రీనివాస్ గారు, శ్రీకాంత్ గారు, అలాగే సురేంద్ర గారు, మరి మచిలీపట్నం నుంచి జనసేన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వచ్చినటువంటి పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి ఎలక్షన్స్లో స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి ఎలక్షన్స్ మనం చూసాం. ఇప్పటి వరకు జరిగినటువంటి ఎలక్షన్స్ వేరు, ఇప్పుడు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి బీజేపీ యొక్క సహకారంతో చేసినటువంటి ఎలక్షన్స్ వేరు. నేను ఇప్పుడే చెప్పా, గుడివాడలో అనేక మంది గెలిచారు, ఓడిపోయారు. కానీ యాభై మూడు వేల మెజార్టీ అంటే అది సామాన్యమైనటువంటి మెజార్టీ కాదు అనేటువంటి విషయాన్ని మరి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. దీన్ని బట్టి మనకి ఏమనిపిస్తా ఉందంటే, మొన్నటి వరకు పరిపాలించినటువంటి వైసీపీ ప్రభుత్వం మీద ప్రజలు విరక్తి చెంది ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే వైసీపీని గద్దె దించాలి అనేటువంటి ఒకే ఒక నినాదంతో అందరూ కలిసి ఒక వేదిక మీదకి వచ్చారు. బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిపించారు. మొన్న నన్ను ప్రధానమంత్రి గారిని నేను ఒక పది నిమిషాలు కలవడం జరిగింది. కలిసినప్పుడు కూడా నేను చెప్పింది ఒక ఐదు నిమిషాలు, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలు ఏ రకంగా జరిగినాయి, ఇంత శాతం పర్సంటేజీ మెజార్టీలు రావటానికి కారణం ఏంటి అనేది కూడా నేను గౌరవ ప్రధానమంత్రి గారికి కూడా వివరించాను. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ అనేది ఒక తుఫాన్ అని చెప్పేసి చెప్పాం. అదే రకంగా అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే ఈ అమరావతి కంప్లీట్ అవుతుంది, ఈ పోలవరం కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి చెప్పాను. అదే రకంగా మీరు కూడా వచ్చారు, ఒక రెండు మూడు సభల్లో మాట్లాడారు. అందరూ ఏకమై ఒక బ్రహ్మాండమైనటువంటి తీర్పు ఇచ్చారు.
తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతోటి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు. అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి వాళ్ళకి అపోజిషన్ స్టేటస్ కూడా రాలేదు. కానీ ఆ రోజు కూడా ఇంతింత మార్జిన్స్ యాభై మూడు వేలు, యాభై వేలు, అరవై వేలు ఆ రోజు రాలేదు. ఈ కాంబినేషన్ ఏంటి అంటే తెలుగుదేశం జనసేన కాంబినేషన్ అనేది బ్రహ్మాండమైనటువంటి కాంబినేషన్ అని చెప్పేసి సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. మనం ఇదే రకంగా డిసిప్లిన్తో పనిచేద్దాం, వచ్చే ఎన్నికల్లో కూడా మనదే విజయంగా పనిచేద్దాం అని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. మరి మీరందరూ చాలా కష్టపడ్డారు, జనసేన వాళ్ళు కష్టపడ్డారు, తెలుగుదేశం వాళ్ళు బాగా కష్టపడ్డారు, అలాగే బీజేపీ వాళ్ళు కష్టపడ్డారు. అందరూ కలిసి రాత్రింబౌళ్ళు కష్టపడి కూటమిని అధికారంలోకి తీసుకొచ్చారు. మరి రాము గారిని ఎమ్మెల్యే గెలిపించారు, నన్ను ఎంపీగా గెలిపించారు. మరి ఇప్పుడు బాధ్యత అంతా మా మీద ఉంది. మేము మీకు ఇచ్చినటువంటి హామీలన్నీ మరి ఏ రకంగా నెరవేర్చాలి అనేటువంటి ఉద్దేశంతో తప్పకుండా మేము కూడా పనిచేస్తామని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మొన్న శాసనసభ్యులు రాము గారు నాకు ఢిల్లీకి వచ్చారు, కనిపించారు. ఆ రోజు నితిన్ గడ్కరీ గారిని కలుద్దామని చెప్పి ఇద్దరం కలిసి ట్రై చేశాం. ఆయన ఢిల్లీలో లేకపోవటం వల్ల కలవలేకపోయాం. ఆయన ఒకటే అడుగుతా ఉన్నారు, రెండు హైవేస్కి మధ్యన టౌన్లో ఒక మూడు కిలోమీటర్లు ఉంది ఎంపీ గారు, దాన్ని ఎట్లయినా సరే యుద్ధ ప్రాతిపదిక మీద దాన్ని ఆ రోడ్డుని మనం కంప్లీట్ చేయాలి, చాలా ఘోరంగా ఉంది ఆ రోడ్డు అని చెప్పారు. మరి మొన్నైతే నాకు గడ్కరీ గారు ఢిల్లీలో లేరు కాబట్టి దొరకలేదు, కానీ తర్వాత వీలైతే ఆయన కూడా తీసుకొని పోయి ఢిల్లీ ఆ ఆ రోడ్డు విషయంలో వీలైనంత త్వరగా నేను శాసనసభ్యుల వారు కలిసి కంప్లీట్ చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి మీ అందరికీ తెలుసు, అభివృద్ధి అంటే విషయాన్ని అవ అవగాహన చేసుకోవాలి. ఎవరి దగ్గరికి వెళ్తే పని అవుతుంది, కేంద్రం నుంచి ఫండ్స్ ఏ రకంగా తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశం, అనుభవం నేను తప్పకుండా పనిచేస్తాను. గతంలో మీకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, గుడివాడ పట్టణానికి రెండు రైల్వే గేట్లు ఉంటాయి. ముందు ప్రతిసారి గంట సేపు రైళ్ళు ఆగిపోతూ ఉన్నాయి, ఉదయం నుంచి సాయంత్రం దాకా దాదాపు డెబ్బై నుంచి ఎనభై సార్లు రైళ్ళు ఆగిపోతూ ఉన్నాయి అని చెప్పినప్పుడు విషయాన్ని అర్థం చేసుకొని నితిన్ గడ్కరీ గారి దగ్గర కూర్చొని ఇంక్లూడింగ్ ల్యాండ్ అక్విజిషన్తో సహా మూడు వందల యాభై కోట్ల రూపాయలు మన గుడివాడ పట్టణానికి కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చి బ్రహ్మాండంగా పనులు జరుగుతున్నటువంటి విషయం మీరు చూస్తూ ఉన్నారు.
అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఇంకా ఏదైతే ఉన్నాయో కొన్ని రైల్వే బ్రిడ్జెస్ కూడా కావాలన్నారు. తప్పకుండా రైల్వే ఏదైతే ఆర్ఓబీలు ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా పూర్తి చేద్దాం. అనుభవం కలిగినటువంటి వాళ్ళు మరి వెంకటేశ్వరరావు ఉన్నారు, రాము గారు ఉన్నారు, శ్రీనివాస్ గారు ఉన్నారు, మా జనసేన అలాగే శ్రీకాంత్ ఉన్నారు, మరి లెక్చరర్ శ్రీకాంత్ సురేంద్ర గారు ఉన్నారు. అనుభవం ఉన్నటువంటి మీరందరూ కూడా చాలా మంది యొక్క సలహాలు తీసుకుందాం. తప్పకుండా గుడివాడ యొక్క అభివృద్ధి కోసం అందరం సమిష్టిగా కృషి చేద్దామని ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. అనేక చోట్ల ఎలక్షన్స్ ప్రచారంలో భాగంగా కమ్యూనిటీ హాల్స్ ఇస్తామని కూడా చెప్పాం. ఒకేసారి ఒకే సంవత్సరం అన్ని తేలేం, కానీ సంవత్సరానికి ఒకటి రెండు చొప్పున తప్పకుండా ఒక కమ్యూనిటీ హాల్స్ కూడా ఇక్కడ నిర్మిద్దామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. మరి మేజర్గా మనం అక్కడ టిడ్కో హౌసెస్ కట్టాం. అది చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడే కొన్ని వేల హౌసెస్కి శాంక్షన్స్ ఇచ్చారు. మరి అక్కడ దాదాపు ఒక తొమ్మిది వేలు పదివేలు లోన్లు ఉన్నాయి. అది ఒక మినీ గుడివాడగా తయారైంది. దాదాపు ఒక ముప్పై వేల నుంచి నలభై వేల మంది జనాభా ఉంటారు. మరలా నేను చెప్తా ఉన్నాను, ఇంతకు ముందు కూడా నేను ప్రెస్లో చెప్పాను, రాము అన్న కూడా ఇప్పుడే చెప్పాను, వెంకటేశ్వరరావు గారితో కూడా. అక్కడ జనాభాకి అవసరమైనటువంటిది ప్రతిరోజు ఏదో ఒక ఇంట్లో ఫంక్షన్ ఉంటుంది. అక్కడ ఒక మంచి కమ్యూనిటీ హాల్ ఒక కోటి రూపాయలతోటి ఒక ఎకరంలో అక్కడ కట్టిద్దాం, అక్కడ యొక్క ప్రజల అవసరాలను కూడా తీరుద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. కేంద్రం నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొద్దాం, అది కట్టిద్దాం, తప్పకుండా దాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అదే రకంగా అక్కడ రైల్వే అండర్ పాస్ కూడా ఒకటి అడిగినట్టు నాకు గుర్తుంది. దాన్ని కూడా మొత్తం విషయం అవగాహన చేసుకొని మరి దాన్ని కూడా ఒక ప్రిపేర్ చేసి లెటరు, దాన్ని కూడా ఒక ఆర్ఓబి కానీ అండర్ బ్రిడ్జ్ కానీ చేసినట్లయితే మరి రాకపోకలు చాలా ఈజీ అవుతాయి అని చెప్పి చెప్పారు. తప్పకుండా దాన్ని కూడా కంప్లీట్ చేద్దాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ మరి అనేకమైనటువంటి నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ రావాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, సార్ మనం అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు ప్రామిస్ చేశాం కంకిపాడు నుంచి గుడివాడకి అని. తప్పకుండా కొద్ది గత సంవత్సరంలో ఇచ్చినటువంటి హామీలే ఇంకా నెరవేర్చలేదని కొన్ని ప్రాజెక్టులు తగ్గించారు నేషనల్ హైవే వాళ్ళు. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం తప్పకుండా మరి దాన్ని కూడా స్టార్ట్ చేపిద్దాం. అదే రకంగా నేను కూచిపూడి నుంచి డోకిపర్రు కూడా నేషనల్ హైవే పెట్టమని చెప్పేసి ఇంతకుముందే అడిగా ఉన్నాను. మరి దాని గురించి కూడా ప్రయత్నం చేద్దాం. వన్ బై వన్ తప్పకుండా కేంద్రం నుంచి ఎన్ని నిధులైతే తేవాలో అన్ని నిధులు తేవటానికి ఒక పార్లమెంటు సభ్యుడిగా, మీ పార్లమెంటు సభ్యుడిగా నేను పనిచేస్తానని సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అదే రకంగా అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించి, మున్సిపాలిటీకి సంబంధించి అన్ని వివరంగా మేము ఈరోజు అవగాహన చేస్తాం, దాని గురించి స్టడీ చేద్దాం. చేసి ఏ ఏ స్కీమ్ ద్వారా ఎన్నెన్ని డబ్బులు తీసుకురావాలో, మనకి రావాల్సినటువంటి వాటా ఎంతైతే ఉన్నాయో, మరి కేంద్రం నుంచి అమృత్ స్కీమ్ ద్వారా కావాల్సినటువంటి అది మంచినీటికి కావచ్చు, డ్రైనేజీకి కావచ్చు, లేకపోతే రోడ్లకు కావచ్చు, మరి ఎంతైతే మనకు అవకాశం ఉందో అందులో ఒక్క పైసా కూడా తగ్గకుండా వాటాకి తెచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాను. మరి ఒకసారి మమ్మల్ని బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో ఆశీర్వదించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటూ, మరి ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీలో కూడా మన తులసి గారిని మెంబర్గా వేయించాం. ఆ ఎయిర్పోర్ట్ త్వరగా కంప్లీట్ కావట్లేదు, తులసిని కూడా అక్కడ కూర్చొని త్వరగా బిల్డింగ్ కూడా కట్టించమని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.